Hi viewers, vishaltiwari ఈయన supremecourtని అప్రోచ్ అయ్యాడు. ఏమని? కోవిషీల్డ్ వ్యాక్సిన్ మన దగ్గర, అదే AstraZeneca vaccine ఎక్కడ యూకేలో, అక్కడ 50 మంది ఈ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత కొంతమంది చనిపోయినారు, కొంతమంది హాస్పిటల్స్ అయినారు, కొంతమంది స్టిల్ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉన్నారు. వారందరికీ పరిహారం ఇవ్వమని చెప్పేసి యూకే కోర్టు ఆదేశించింది. 100 మిలియన్, 100 మిలియన్, 500 మిలియన్ పరిహారం ఇవ్వమని చెప్పింది. ఇప్పుడు మన దగ్గర కూడా ఈ కోవిషీల్డ్ తీసుకున్నటువంటి వారిలో ఖచ్చితంగా వాళ్ళు చెప్పినట్టుగానే లక్షలో ఒకళ్ళు, 10 లక్షలు ఐదుగురు ఆరుగురు చనిపోవటము, దీర్ఘకాలిక వ్యాధులు బారిన పడడం వాళ్ళు ఉన్నారుగా, వారికి మీరు పరిహారం అందించాలి. ఇమీడియట్గా supremecourt existing working judge ఎవరైతే ఉన్నారో వాళ్ళు and All Institute of Medical Sciences director లేదంటే వాళ్ళ బోర్డు మెంబర్స్లో ఎవరో ఒకళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో కమిటీ వేయండి. కోవిషీల్డ్ అసలు ఎప్పుడు ఇచ్చారు, ఆ కోవిషీల్డ్ తీసుకునేది ఎంతమంది ఏంటి అన్నప్పుడు భారతదేశ వ్యాప్తంగా 220 కోట్ల డోసులు ఇచ్చారు కోవిషీల్డ్. సారీ అండి, 220 కోట్లు వ్యాక్సిన్ డోసులు ఇచ్చారు ఓవరాల్గా. అందులో 176 కోట్లు కోవిషీల్డ్ డోసులు. అంటే ఆన్ యావరేజ్గా 88 కోట్లు కానీ అంతే, 88 కోట్లకి దాదాపు 88 కోట్ల మంది జనానికి ఈ కోవిషీల్డ్ డోసులు వేశారు. ఇందులో వ్యాక్సిన్ తీసుకున్న కొద్ది రోజులు చనిపోయిన వాళ్ళు ఎంతమంది, వ్యాక్సిన్ తీసుకున్న కొద్ది రోజులకి అది టైం పీరియడ్ ఉండిద్ది. ఈ కమిటీ అది ఫైనల్ చేయండి, 3 నెలల, నెల, 2 నెలల, 6 నెలల, ఈలోపు ఎవరికైతే తేడా కొట్టిందో హెల్త్ వారికి సంబంధించి కాంపెన్సేషన్ ఇవ్వాల్సిందే, అప్పుడే న్యాయం చేసినట్టు అని అతను అన్నాడు. సరే, పిటిషన్ స్వీకరించింది, మరి కమిటీ వేసిద్దా లేదా చూద్దాం. ఇక ఇప్పుడు క్లియర్గా AstraZeneca company Covishield వాళ్ళు ఏం చెప్తున్నారు, అయ్యా వ్యాక్సిన్కి సంబంధించి మీరు వేయించుకునేటప్పుడు మేము క్లియర్గా మెన్షన్ చేసాం, 1,00,000 మందిలో ఒకరికి చాలా రేరుగా అరుదుగా ఒకరికి బ్లడ్ క్లాట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అండ్ ప్లేట్లెట్స్ కౌంట్ కూడా తగ్గే ఛాన్స్ ఉంటుంది, థ్రాంబోసిస్ దానివల్ల అన్నట్టు మేము మెన్షన్ చేసాం. దాన్ని మీరు చదువుకునే వ్యాక్సిన్ వేయించుకోవాలి. అన్నింటికి మించి మొన్న కరోనా సమయంలో ఏ ఒక్క వ్యాక్సిన్ కూడా 100% ఏమంటారు దాన్ని అప్రూవ్డ్ అన్న వేలో లేదు. అత్యవసర పరిస్థితులు ఇస్తున్న వ్యాక్సిన్ అంటే అన్నీ అలాగే ఉన్నాయి, కోవిషీల్డ్ అయినా, కోవాక్సిన్ అయినా, స్పుత్నిక్ అయినా, ఫైజర్ అయినా, ఏదైనా సరే. కాబట్టి మాది కూడా అంతే, బట్ మా దాని మీద కేసులు వచ్చినాయి కాబట్టి మేము ఒప్పుకున్నాం. మిగతా మీద కేసులు రాలేదు కాబట్టి వాళ్ళు సైలెంట్గా ఉండొచ్చు. మేము చెప్తున్నాం ఏ వ్యాక్సిన్ అయినా సరే 100% అప్రూవ్డ్ కాదు. Drug Standard Council of India వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చెక్ చేసి సైంటిస్టులు డాక్టర్స్తో మొత్తం కూడా కలగలిపి 100% ఇది అప్రూవ్డ్ కాకపోయినా పర్లేదు అత్యవసరం కాబట్టి ఇవ్వాలన్నట్టు ఇచ్చారు. అదే ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ కనుక ఇవ్వకపోతే, not only Covishield, A vaccine అయినా సరే మన కరోనా సమయంలో ఇవ్వకపోతే, ఇప్పుడు వ్యాక్సిన్ ఇవ్వటం ద్వారా లక్షల ఒకళ్ళు 10 లక్షల మందిలో ముగ్గురు నలుగురు చనిపోయారు. అదే ఇవ్వకపోయినట్టయితే వ్యాక్సిన్లు 10 లక్షల మందిలో 5 లక్షల మంది అయినా చనిపోయే వాళ్ళు, అంత ఘోరంగా ఉండేది. సో అర్థం చేసుకోండి అని అంటున్నారు అక్కడ చెప్పింది. ఇప్పుడు కూడా ఇక్కడ అదే చెప్తున్నారు. మరి supremecourt committee నియమించిద్దా? నియమించిన తర్వాత మరి వాళ్ళు ఏం చేస్తారంటే చూద్దాం. సో నేను కన్క్లూజన్ ఇస్తూ ఉన్నాను. ఈ కరోనా వ్యాక్సిన్ల వల్ల, కరోనా సమయంలో ఈ ఫార్మా మందుల వల్ల ఒక్క ఫైజర్ కంపెనీనే 10,700 కోట్ల డాలర్లు లాభపడింది. అందులో 5,700 కోట్ల డాలర్లు ఒక్కొక్క వ్యాక్సిన్ వల్లే వచ్చింది. మన దగ్గర భారత బయటకు 2,000 కోట్ల డాలర్లు, ఈ సీరం ఇన్స్టిట్యూట్ 1,500 కోట్ల డాలర్లు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎవరైతే వ్యాక్సిన్ తయారు చేస్తారో, అరే చివరికి వచ్చేసి ఆ చైనా కంపెనీ సినోఫార్మ్ ఏదో ఉంది, అది కూడా కొన్ని కోట్ల డాలర్ గెయిన్ చేసింది. సో ప్రతి ఒక్క వ్యాక్సిన్ కంపెనీ కోట్లు కోట్లు లాభాలు గడించాయి. అరే అలాంటప్పుడు అరే మీ వ్యాక్సిన్ వల్ల ఆ 10 లక్షల మందిలో ఇద్దరు ముగ్గురు చనిపోతే, లేదంటే ఇద్దరు ముగ్గురుకో పాపం బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్ ఇంకా తేడా కొట్టి వాళ్ళు స్టిల్ మందులు వాడుతూ ఉంటే, వాళ్ళు పక్కా ఆధారాలు మీకు సబ్మిట్ చేస్తే మీరు అది చెక్ చేసి then వాళ్ళకి సాయంత్రానికి ఏం చెప్పిరా మీకు ముడ్డు కింద వేల కోట్లు ఉంచుకొని ఏం చేసుకుంటారా? ఆ వ్యాక్సిన్ వల్లే కదా ఇక్కడ జనాలకి ఈ రకంగా అయింది. ఇప్పుడు పర్లేదు ఏం కాదు, లక్షలో ఒకటిగా మనం పోయినా మిగతా 99లో 999 మంది బాగానే ఉంటారు కదా, సో వేయించుకుందాం వ్యాక్సిన్ అనే కదా ముందుకు వచ్చిన జనాలు. మరి అలాంటప్పుడు చనిపోయిన ఒకడికి ఆ కుటుంబానికి మీరు న్యాయం చేయాలి కదా. సో ఆ వ్యాక్సిన్ కంపెనీలు కోవిషీల్డ్ కావచ్చు, ఫైజర్ కావచ్చు, కోవాక్సిన్ కావచ్చు, what ever it ఏదైనా సరే వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత ఆ సర్టన్ టైం పీరియడ్, వారం, 2 వారాల, 3 వారాల, నెల, 2 నెలలు, 3 నెలలు అన్నారు చూసారా, ఆ టైం పీరియడ్ లోపు ఎవరికైతే హెల్త్ ఇష్యూస్ వచ్చున్నాయో, ఎవరైతే చనిపోయి ఉన్నారో వారిని గుర్తించి ఖచ్చితంగా వారికి న్యాయం చేయాలి. ఆ రకంగా supremecourt అడుగులు వేస్తుందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నా, వేడుకుంటూ ఉన్నా.